ఘనంగా జరిగిన తెలుగుదేశం పార్టీ శెట్టిబలిజ గౌడ ఆత్మీయ సమావేశం శెట్టిబలిజ సాధికారక సమితి రాష్ట్ర కన్వీనర్ కుడుపూడి సత్యబాబు ఆధ్వర్యంలో స్థానిక జేఏసీ రోడ్లో ఉన్న ఖాళీ స్థలంలో భారీగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కూటమి ఎంపీ అభ్యర్థి దగ్గుబాటి పురంధరేశ్వరి, కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి ఆదిరెడ్డి శ్రీనివాస్, రెడ్డి సుబ్రహ్మణ్యం తదితరులు హాజరయ్యారు.
మీ అందరి యొక్క ఆలోచనకి తగ్గట్లుగా మీ అందరూ ఏది కోరుకుంటున్నారో దానికి అనుగుణంగా తప్పకుండా ఇక్కడ శాసనసభ్యులుగా, పార్లమెంట్ సభ్యులుగా అందరూ కూడా కృషి చేస్తారని, మీరందరూ కూడా ఎన్డీఏ కూటమికి సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
ఈ సమావేశం ఏర్పాటు చేసినటువంటి కుడుపూడి సత్యబాబు గారిని మనస్ఫూర్తిగా మరొక్కసారి అభినందిస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. జై శెట్టిబలిజ, జై గౌడ, జై తెలుగుదేశం. Thank you, thank you.
ఇప్పుడే మన ఆదిరెడ్డి వాసు గారు, మన యువ నాయకుడు వేదిక మీదకి వచ్చారు. దయచేసి కూడా అందరూ కూడా ఎవరి సీట్లో వాళ్ళు కూర్చో.
మీకు మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
రాజమండ్రి అభ్యర్థి అయిన ఆదిరెడ్డి వాసు గారిని.
దేశంలో పొందుపరిచారు. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా దయచేసి విజ్ఞతతో ఆలోచించి ఎన్డీఏ ప్రభుత్వాన్ని గెలిపించి ఈ రాష్ట్రంలో చంద్రబాబు ముఖ్యమంత్రిగా, దేశంలో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవడం మనందర గురుతుల నైతిక. ఎంత ఎత్తు ఎదిగినా ఒదుగుండే మనస్తత్వం కలిగినటువంటి ఒక మహానాయకురాలు మరి పురంధేశ్వరి గారు. అటువంటి పురంధేశ్వరి గారు ఈ రాజమండ్రి ప్రాంతంలో సేవ చేయడానికి మన మధ్యకు వచ్చినటువంటి వారిని మనస్ఫూర్తిగా స్వాగతిస్తూ వారికి మీరు ఓటు వేసి సహకరించవలసిందిగా కోరుకుంటూ, మరొక బీసీ నాయకుడు ఇదే రాజమండ్రి నగరం నుంచి పోటీ చేస్తున్నారు. యువకుడు, ఉత్సాహవంతుడు ఆదిరెడ్డి వాసు గారు. వాసు గారు కూడా సైకిల్ గుర్తు మీద ఓటు
సభాధ్యక్షులు సోదరులు సత్యబాబు గారికి, పెద్దలు రెడ్డి సుబ్రహ్మణ్యం గారికి, వారి సతీమణి గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, అదేవిధంగా ఎందరో మహానుభావులు అందరికీ వందనములంటూ వేదిక ముందున్నటువంటి సోదర సోదరీమణులందరికీ పేరు పేరున నా నమస్కారాలను తెలియజేస్తున్నాను. ఈనాడు ఇంత పెద్ద ఎత్తున ఈ సమావేశం నిర్వహించుకోవడం, చక్కటి సాయం సమయం, నేను మీతో ఈ సమయాన్ని గడపడం అన్నది నాకు చాలా ఆనందంగా ఉన్నది అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నటువంటి విషయం. పంచకట్టుటలో ఉన్న ప్రపంచాన మొనగాడు, కండువా లేనిదే గడప దాటని వాడు, పంచభక్షాలు తన కంచాన వడ్డించ గోంగూర కోసమై గుటకలేసేవాడు, ఎవడయ్య ఎవడు వాడు ఇంకెవడు వాడు తెలుగువాడు. మంచి మనసెదురైతే మాలలు ఇచ్చేవాడు, తిక్కరేగిందంటే డొక్క చీల్చేవాడు, ఏ దేశమేగినా ఎందు కాలిడినా ఆవకాయ వియోగం అసలు సైపనివాడు, ఎవడయ్య ఎవడు వాడు ఇంకెవడు వాడు తెలుగువాడు. ఇది డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు రాసినటువంటి కవిత. వారితో మాకున్నటువంటి సన్నిహిత సంబంధ నేపథ్యంలో వారిని అడిగాను, బాబాయ్ మీరు ఎవరిని ఉద్దేశించి ఈ కవిత రాశారు అని అడిగినప్పుడు, ఇంకెవరమ్మా తెలుగువాడిని ఉద్దేశించి నేను ఈ కవితను రాశాను అని చెప్పి వారు ఆనాడు చెప్పడం జరిగింది. కానీ ఆనాటి నుండి నేటి వరకు నేను కళ్ళు మూసుకుని ఈ కవితను స్మరించుకున్నప్పుడల్లా నా కళ్ళ ముందు సాక్షాత్కరించేది మా తండ్రి గారు, మీ అన్నగారు అయినటువంటి నందమూరి తారక రామారావు గారు. మీతో వారికి ఉన్నటువంటి సన్నిహిత సంబంధం, రాజకీయ చైతన్యం మీలో తీసుకుని వచ్చిన, రాజకీయ ప్రాతినిధ్యం మీకు వారు కల్పించిన అది ఆ నందమూరి తారక రాముడి వల్లనే జరిగింది అని చెప్పి నేను కొత్తగా మీకు వివరించి చెప్పవలసినటువంటి అవసరం లేదు. సాధారణంగా రక్త సంబంధీకుల కంటే ఆత్మ బంధువులు గొప్పవారని చెప్తారు. ఎందుకంటే రక్త సంబంధీకులకి ఏదో ఒక లాభాపేక్ష ఉంటుంది, కానీ ఆత్మ బంధువులు అనేటువంటి వారికి ఎటువంటి లాభాపేక్ష ఉండదు. వారు కేవలం ఆ వ్యక్తిని గౌరవించడం, ప్రేమించడం తప్పించి వారికి ఎటువంటి లాభాపేక్ష ఉండదు. కనుకనే రక్త సంబంధీకులు అయినటువంటి మాకంటే కూడా నందమూరి తారక రామారావు గారి ఆత్మ బంధువులైనటువంటి మీరందరూ మాకంటే గొప్పవారని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అందుకనే నేను గౌరవంగా భావిస్తున్నాను, ఈనాడు మీ ముందు నిలబడి మీతో నా మనోభావాల్ని పంచుకోవడం అన్నది ఆ తండ్రి ఆశీర్వాదమేనని చెప్పి నేను మీకు చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది అని చెప్పి నేను భావించడం లేదు.
నాకంటే ముందు మాట్లాడినటువంటి వక్తలు రెడ్డి సుబ్రహ్మణ్యం గారితో సైతం మీ యొక్క చరిత్ర కావచ్చు, మీ వెనకబాటుతనం కావచ్చు, వాటన్నింటి గురించి కూడా చాలా సుస్పష్టంగా మనందరికీ వివరించి విపులంగా చెప్పడం జరిగింది. ఆ సందర్భంలో మనం ఖచ్చితంగా ఇవాళ బీసీలు ఒకంత గౌరవంతో ఒకంత గర్వంగా అడుగు ముందుకు వేస్తున్నారంటే ఆనాడు నందమూరి తారక రామారావు గారు ఇచ్చినటువంటి అవకాశం అని చెప్పి నేనైతే భావిస్తున్నాను. కనుకనే ఆ తండ్రి బిడ్డగా, మీ ఆడబడుచుగా ఇది నాకు ఒక సదవకాశం మీ ముందు నిలబడటం అన్నది. ఒకవైపు మీకు రాజకీయ చైతన్యాన్ని ప్రాతినిధ్యాన్ని ఇచ్చినటువంటి రామారావు గారి బిడ్డనైతే, రెండవ వైపు ఒక జాతీయ పార్టీ, ఈరోజు దేశ ప్రధానిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు మీ బిడ్డ అని చెప్పి మీకు తెలుసు. గాండ్ల కులంలో పుట్టినటువంటి ఒక వెనుకబడిన తరగతికి సంబంధించినటువంటి ఒక సామాన్య కుటుంబం, ఒక పేద కుటుంబం నుండి వచ్చినటువంటి ఒక బీసీ బిడ్డ. ఈనాడు కేంద్రంలో ఉన్నటువంటి మంత్రివర్గాన్ని మీరు చూసుకున్నారు. నూట ముగ్గురు కేంద్ర మంత్రులు ఉంటే వారిలో ఇరవై తొమ్మిది మంది వెనుకబడినటువంటి కులాలకి చెందినటువంటి వారని చెప్పి మీరు గమనించవలసినటువంటి అవసరం చాలా ఉంది. ఈ విషయం నేను ఎందుకు చెప్తున్నానంటే, ఆనాడు నందమూరి తారక రామారావు గారు మీకు రాజకీయ చైతన్యాన్ని ప్రాతినిధ్యాన్ని ఇస్తే, ఈనాడు దాన్ని కొనసాగించేటువంటి పార్టీలో నేను ఉన్నాను అని చెప్పి నేను చాలా గౌరవంగా భావిస్తూ ఉన్నాను. నరేంద్ర మోడీ గారు బీసీ కమిషన్ కి చట్టబద్ధత కల్పించారు. మరి మీరు నేటి వరకు, ఈ క్షణం వరకు రాష్ట్రంలో బీసీ కమిషన్ కి చట్టబద్ధత ఎందుకు కల్పించలేదు అని చెప్పి నేను వారికి వేస్తున్నటువంటి ప్రశ్న. అంటే బీసీ కులాలు, వెనుకబడినటువంటి కులాల్లో ఉన్నటువంటి బిడ్డలకి న్యాయం చేయాలి అనేటువంటి భావన కనుక ఉన్నట్లయితే వెంటనే వారు ఎప్పుడైతే కేంద్రం చట్టబద్ధత కల్పించిందో
వాసు గారికి ప్రత్యేకంగా మన శెట్టిబలిజలు అంటే కూడా ఎప్పుడు కూడా ఫస్ట్ నుంచి కూడా చాలా అభిమానం. నన్ను స్టేట్ కన్వీనర్గా ప్రత్యేకంగా నన్ను ఆయన రాజమండ్రి నుంచి పంపినందుకు ఆయన ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ, అలాగే ఎప్పటి నుంచో కూడా సిటీలో నుంచి మన అధ్యక్షులుగా రెడ్డి మహేశ్వరరావు గారు కూడా ఆయన ప్రత్యేకంగా అవకాశం ఇచ్చారు. శెట్టిబలిజలకు అవకాశం కల్పించినప్పటి నుంచి కూడా రెడ్డి మహేశ్వరరావు గారు కూడా చాలా స్పీడ్గా యాక్టివ్గా ఉంటూ కూడా అన్ని వాటి నుంచి కూడా రేపు ఆదిరెడ్డి వాసు గారి గెలుపుకి మనం అందరం కూడా కలిసి పనిచేయాలని చెప్పి, అలాగే ప్రధాన కార్యదర్శిగా మన బుడ్డి రాధ గారిని, బీసీసీఎల్ అధ్యక్షులుగా బుడ్డిగా రవి గారిని, అలాగే మొన్నే మన పార్టీలోకి ఇచ్చేసిన మన కులంలో మనకు ఆరాధ్య దైవమైన దొమ్మేటి వెంకటరెడ్డి గారి తర్వాత కడియాల సోమరాజు గారు, కడియాల సోమరాజు గారి అబ్బాయి కడియాల వీరభద్రరావు గారిని కూడా మన పార్టీలో వచ్చినందుకు ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఇంకా నాకు ఈ కన్వీనర్ అయినప్పటి నుంచి కూడా జిల్లాలో కాకుండా రాష్ట్రంలో కూడా అన్ని విధాలు కూడా నాకు తోడుంటున్న దాసరి వీర వెంకట సత్యనారాయణ మాజీ ఎంపీపీ డివి గారికి, అలాగే ఈ కార్యక్రమానికి ఇంత సక్సెస్ అవడానికి కారణమైన కట్టా సత్యనారాయణ గారికి, ఆను చిన్న గారికి, ఆను చంటి గారికి, అలాగే సంసాన్ ప్రసాద్ గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇంకా ఈ కార్యక్రమాన్ని చింతపల్లి నాని గారికి, అలాగే అమలాపురం నుంచి ప్రత్యేకంగా ఇచ్చేసిన మన సోదరి పెచ్చేటి విజయలక్ష్మి గారికి, అలాగే పెచ్చేటి చంద్రమౌళి గారికి, ఇంకా వివిధ హోదాలో ఉన్న ఇంకా నాకు అన్నింటిలో కూడా ఎదురుండి నడిపిస్తున్న కాకినాడ వాసులు చొల్లంగి వీరబాబు గారికి, అలాగే అమలాపురంలో నాకు ప్రత్యేకంగా ఎప్పుడు వచ్చినా సరే ప్రత్యేకంగా కలుపుతున్న కేవీ గారికి, ఆయన కూడా పార్టీలో బాగా సీనియర్, నలభై సంవత్సరాల నుంచి కేవీ గారికి, సీనియర్ గారికి, ఇంకా మనకి శెట్టిబలిజలకి ఎంతో ఎదురుండి నడిపిస్తున్న గుబ్బల వెంకటేశ్వరరావు గారు, రాంప్రసాద్ గారికి, మన చాగల్లు మండలం మాజీ ఎంపీపీ కేత మేరా సాహిబ్ గారికి, అలాగే అమలాపురం పార్లమెంట్ రూరల్లో మన పోలయ్య గారికి అందరు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నందుకు అందరూ కూడా ఈ కార్యక్రమం సక్సెస్ చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ జై శెట్టిబలిజ, జై గౌడ, జై తెలుగుదేశం.